హలో, లెబనాన్లో పేజర్ పేలుళ్లు సంచలనం సృష్టించాయి. ఇదేమిటి, పేజర్ అంటే ఎప్పటిదో కదా, ఇప్పుడెందుకు వాడుతున్నాం అనేటువంటి సందేహాలకి మొత్తం నివృత్తి చేస్తూ కూడా చాలా విషయాలు బయటపడ్డాయి. దాదాపుగా ఒకే సమయంలో దాదాపుగా వందలాది పేజర్లు పేలిపోవడం జరిగింది. హిజ్బుల్ సభ్యులు వాడుతున్నటువంటి ఈ పేజర్లన్నీ పేలడంతో తొమ్మిది మంది చనిపోయారు, రెండు వేల ఎనిమిది మంది ఎనిమిది వందల మంది గాయపడ్డారు. అంటే ఏకకాలంలో ఈ పేజర్లు పేలడం, అది హిజ్బుల్లా సభ్యుల వద్ద ఉన్న పేజర్లు మాత్రమే కావడంతో ఇది పక్కా ప్లానింగ్తో చేసిన దాడే అని వెల్లడైపోయింది. పేజర్లు అనేవి మొబైల్స్ రాకముందు సమాచారం అందజేయడానికి ఉపయోగపడేవి మనకు తెలుసు. ఇండియాలో కూడా విచ్చలవిడిగా వాడేవాళ్ళు. రెండు వేల దశకం మొదట్లో ప్రైవేట్ అలాగే ఫిక్స్డ్ లైన్ టెలికమ్యూనికేషన్ వ్యవస్థగా ఇవి వాడుకలో ఉన్నాయి. లెబనాన్లోని హిజ్బుల్లా ఉగ్రవాదులే లక్ష్యంగా జరిగిన ఈ పేజర్ పేలుళ్ల వెనుక ఇజ్రాయెల్ స్కెచ్ తప్పకుండా ఉన్నట్టుగా వెల్లడైంది. మొత్తం ఐదు వేలకు పైగా పేజర్లు పేలిన ఈ ఘటనలో తొమ్మిది మంది అయితే ప్రాణాలు కోల్పోయారు, దాదాపు మూడు వేల మంది గాయపడ్డారు. ఇజ్రాయెల్ గూఢచర్య సంస్థ మొసాద్ పక్కా ప్లానింగ్తోనే దాడి చేసింది. పేలిపోయిన పేజర్లు తైవాన్లో తయారైనవి. కొద్ది నెలల కిందటే హిజ్బుల్లా గ్రూప్ ఆర్డర్ చేసినవని లెబనాన్కు చెందిన భద్రతా వర్గాలు రాయిటర్స్కు వివరిస్తున్నాయి. మరి ఈ ఆపరేషన్ కోసం మొసాద్ కొద్ది నెలలుగా కార్యాచరణ చేపట్టినట్లుగా కూడా ఆల్రెడీ ఇంటెలిజెన్స్ పేర్కొంటోంది. హిజ్బుల్లాను దెబ్బతీయడానికి మొసాద్ పక్కాగా ప్లాన్ చేసి నిర్వహించిన ఆపరేషన్ ఇదని సెక్యూరిటీ సంస్థలు చెబుతున్నాయి. గత కొంతకాలంగా పేజర్ల ద్వారానే హిజ్బుల్లా సభ్యుల మధ్య సమాచార మార్పిడి జరుగుతూ వస్తోంది. మొబైల్ ఫోన్లు వాడొద్దని ఇజ్రాయెల్ నిఘా సంస్థలు ట్రాప్ చేసే అవకాశం ఉందని తమ సభ్యులకు హిజ్బుల్లా చీఫ్ హెచ్చరించారు. ఇప్పుడు అర్థమైంది కదా అంత పాత పేజర్లు ఎందుకు వాడుతున్నారు. దీంతో ఆ గ్రూప్ పేజర్లపైనే ఆధారపడుతోంది. అంటే ఏదైనా మెసేజ్ ఇస్తాం, ఆ మెసేజ్కి తగ్గట్టుగా వాళ్ళ యాక్షన్ ఉంటుంది, అంతే, అక్కడితో it's end. ఇలా ఇటీవల తైవాన్ నుంచి ఐదు వేల పేజర్లను కొనుగోలు చేసి సభ్యులకు అందజేసింది. ఇక్కడే ఇజ్రాయెల్ గూఢచారి సంస్థ చురుగ్గా ఆలోచించింది. నెలల ముందు నుంచే పక్క ప్లానింగ్తో పేజర్ల కొనుగోలు విషయం ముందే ఊహించిన మొసాద్ కొన్ని నెలల కిందటే వాటిలో పేలుడు పదార్థాలను చేర్చి బాంబులుగా మార్చేసింది. ఒక్కో దాంట్లో మూడు గ్రాముల శక్తివంతమైన పేలుడు పదార్థాన్ని ఉంచినట్లుగా గుర్తించారు. మొసాద్ తన ప్లాన్ని పగడ్బందీగా అమలు చేసింది. వాళ్ళు అనుకున్నట్టే అవి హిజ్బుల్లా సభ్యుల చేతుల్లోకి వెళ్ళాయి. మరి ఆ పేజర్లను పేలిపోయేలా చేసి శత్రువుకు తెలియకుండానే దెబ్బకొట్టింది ఇజ్రాయెల్. పేజర్ల కోసం తైవాన్కు చెందిన గోల్డ్ అపోలో కంపెనీకి హిజ్బుల్లా ఆర్డర్ ఇచ్చింది. దాని ప్రకారం ఐదు వేల పేజర్లన్న సంస్థ డెలివరీ కూడా చేసింది. మరి పేలుళ్ల నేపథ్యంలో ఆ పేజర్ల తయారీ గురించి నిఘా వర్గాలు ఆరా తీయడం ఆల్రెడీ మొదలుపెట్టాయి. ఈ నేపథ్యంలో గోల్డ్ అపోలో కంపెనీ వ్యవస్థాపకుడు హను చింగ్ కువాంగ్ మీడియా కూడా ప్రకటన విడుదల చేశారు. పేలిపోయిన ఆ పేజర్లు తమ కంపెనీలో తయారు కాలేదని ఆయన పేర్కొన్నారు. ఐరోపాలోనూ కంపెనీ వాటిని తయారు చేసి ఇచ్చిందని, వాటిపై తమ కంపెనీ పేరు మాత్రమే ముద్రించి డెలివరీ చేశామని తెలిపారు. ఆ పేజర్లపై పేరు తప్ప మిగతా పరికరాలు వేటితో కూడా తమ కంపెనీకి ఎలాంటి సంబంధం లేదని వివరణ కూడా ఇచ్చేశారు. పేలిపోయిన పేజర్లను ఏపీ నైన్ టూ ఫోర్ మోడల్గా గుర్తించినట్లు లెబనాన్ భద్రతా వర్గాలు పేర్కొన్నాయి. అవి సాధారణ పేజర్ల మాదిరిగానే మెసేజ్లను అందుకుంటాయని, ఫోన్ కాల్ చేయడం కుదరదని చెప్పాయి. కానీ వీటిని తయారీ సమయంలో మొసాద్ పేలుడు పదార్థాలు అమర్చి మార్పులు చేసిందని వ్యాఖ్యానించాయి.